హాయ్ ఫ్రెండ్స్, మా దగ్గరికి చాలా కుక్క పిల్లలు వస్తూ ఉంటాయి. అవిటికి భోజనం అయితే పెడుతూ ఉంటామండి. అయితే అందులో ఒక కుక్క పిల్లల్ని పెట్టిందండి. 6 పిల్లల్ని పెట్టింది గోడ దగ్గర. అవి మీకు చూపిస్తాను. ఎంత బుడ్డి బుడ్డిగా ఉన్నాయో, చాలా క్యూట్గా ఉన్నాయి అవి. మనుషులకైతే పిల్లలు కావాలన్నా అవరు, కానీ దానికి మాత్రం 6 పిల్లలు పుట్టాయండి. దేవుడు ఎందుకు అలా ఇస్తాడో ఏమో తెలియదు. పుడతాయి కానీ కొన్ని బతుకుతాయి, కొన్ని పోతాయండి. అదిగోండి ఎలా ఉన్నాయో చూడండి. అది వాళ్ళమ్మ పాలు ఇస్తుంది. <laughs> చిన్న చిన్న కుక్క పిల్లలు చాలా బాగున్నాయి. అదిగోండి ఎంత క్యూట్గా ఉన్నాయో. అవి మాత్రం మమ్మల్ని ఏమనదండి, ఎందుకంటే మేము అన్నం పెడుతూ ఉంటాం కాబట్టి. అది వాళ్ళ పిల్లలు చూస్తున్నాం అనేసి పక్కకి వెళ్ళిపోయింది. అవి చూడండి ఎంత బాగున్నాయో. 6 పిల్లలలో 2 మగవి, 4 ఆడవి. అదిగోండి ఎంత బాగున్నాయో. గుంత దవ్వింది, గుంతలో పెట్టేసింది. దానికి ఏమైనా అడ్డు పెడదామన్నా కానీ ప్రాబ్లమే అండి. ఇక్కడ కుక్కలకి అన్నం పెట్టాలన్నా కానీ కొంచెం భయమే. కుక్కల్ని పెంచుతున్నారు, కుక్కలు అన్నం పెట్టేస్తున్నారు అనే నింద కూడా పడతా ఉంటుంది. ఇక్కడ పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. పిల్లల్ని కరుస్తాయేమో అన్నట్టుగా వాళ్ళ భయాలు వాళ్ళకు ఉంటాయి. అదిగోండి ఏమి చేయలేము, తిండి మాత్రం పెట్టగలం కానీ. అదిగోండి ఒకప్పుడైతే వీటికి గుడిసెలా కట్టి అవి ఇవి చేసేవాళ్ళం. మా ఇంటి ముందు దగ్గర ఉంటేనేమో అలా చేసేవాళ్ళం. కొంచెం దూరంలో పెట్టింది కాబట్టి చేయలేకపోతున్నాము. అలా చూస్తూ ఉండిపోవడం తప్పించి అంతకు మించి చేసేది ఏం లేదు. అదిగోండి చలికాలము చల్లగా ఒక దగ్గరికి అదిగోండి ఎలా పడుకుంటున్నాయో, ముదురుకొని ముదురుకొని ఎండకి ఎండుతున్నాయి, చలికి అలా ఉన్నాయి. అంతే, ఇంకా మనం చూస్తే బాధపడుతూ ఉంటాము, చూడనివి ఎన్నో ఉన్నాయి లోకం మీద. అదిగోండి ఎంత బాగున్నాయో, క్యూట్గా ఉన్నాయి, మెత్తగా స్పంజులాగా చిన్న బొమ్మల్లాగా ఉన్నాయి. అగోండి అదిగో గల్లు, ఆమె <laughs> గల్లమ్మ ఆడపిల్ల. అదిగోండి ఎలా ఉందో, ఎంత బాగుందో, భలే ఉన్నాయి కుక్క పిల్లలు అయితే. అదిగోండి ఆమె అమ్మాయే, అది కూడా. వాడు అబ్బాయా? వాడు అబ్బాయి, వాడు అబ్బాయి. అదిగోండి ఎంత బాగున్నాయో. అదిగోండి ఆవలిస్తుంది. రే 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 రే. ఓ దిక్కు ఫోను, ఓ దిక్కు అవిటి చూపిద్దామంటే అసలు అవ్వట్లేదు. పాప తలకాయలు పట్టుకోవాల్సి వచ్చింది. చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయో.
చాలా చాలా క్యూట్గా ఉన్నాయండి, భలే ముద్దొస్తాయి నిజంగా. చిన్నగా ఉన్నప్పుడు ఏ జంతువులైనా, ఏ మనిషి పిల్లలైనా, ఏ జంతు పిల్లలైనా భలే ముద్దొస్తుంటాయి. అదిగోండి వాళ్ళమ్మ తోక ఊపుకుంటా, అదిగో వాళ్ళ పిల్లల్ని ఎక్కడ తీసుకుపోదామా అని చూస్తుంది పట్టుకున్నందుకు. అదిగోండి స్పంజ్ స్పంజ్ లాగానే ఉన్నాడు వాడైతే. కళ్ళు తెరవలే ఇంకా. అదిగోండి ఎచ్చగా పడుకున్నారు. వాళ్ళమ్మ చూస్తుంది, వాళ్ళ పిల్లల్ని చూడడానికి వచ్చినానని వాళ్ళ అమ్మ చూస్తుంది. మేము నన్ను నేను కనిపించగానే దాలిగా తోకుప్పుకుంటూ ఊరికొస్తుంటుంది. మా ఇంట్లో ఫ్యామిలీలో ఎవ్వరు కనిపించగానే వీటికి కొంచెం పెడిగ్రీ వేస్తూ ఉంటాము. మా చిన్నోడు పెడిగ్రీ తీసుకొచ్చిండు, అన్నం కూడా కలిపి పెడుతూ ఉంటాను. అందుకనే దానికి ఏమి అనట్లేదు. ఆ పిల్లల్ని చూస్తున్నా కానీ పట్టుకున్నా కానీ ఏమీ అనట్లేదు. అదిగోండి మన మీద అంత నమ్మకం. కుక్క పిల్లలు ఎంత బాగున్నాయో, ముద్దొస్తున్నాయి అసలు అవి అయితే.